నిన్నే అడిగే దిగంగానే పెద్ద ఉండాలి, ఎక్కడుంది ఈడ?
చూడు చూడు.
అమ్మా, ఎవరుంటున్నారు మీరు ఇక్కడ? అంతకుముందు 27. దానికి ఒప్పుకొని ట్రస్ట్ నుంచి గవర్నమెంట్ లెటర్ ఇచ్చారు. లెటర్ ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ జీవో ఇచ్చేసింది. సరేనా? జీవో ఉందా? జీవో కూడా ఆయన పేరు పెట్టడానికి ఒప్పుకొని, లగడపాటి వెంకట రమణ నాయుడు, రామమ్మ, అదే రాయి. రామానాయుడు గవర్నమెంట్ ఐటీఐ సంగం అని, ఆ సంగం, మనకున్న ఐటీఐ ఇప్పుడు ఉండేది అక్కడ ఉంది, ఆత్మకూరులో ఉంది. యాక్చువల్గా సంగం ఐటీఐ. దాన్ని ఇక్కడ పెట్టుకోవడానికి ఇంతకుముందు ఒకసారి నేను ఒక 5 సంవత్సరాల క్రితం, 6 సంవత్సరాల క్రితం అప్పుడే బిల్డింగ్లు చూశాను నేను వచ్చి. ఎవరు రావాలి? వచ్చాను, మన ఐటీఐ పెట్టిన కొత్తల్లో వచ్చాను. వచ్చి చూస్తే అప్పుడే మాట్లాడాను. తర్వాత ఎవరు పట్టించుకోలే, వాళ్ళు కూడా మళ్ళీ రెస్పాండ్ అవ్వలే. సరే, మళ్ళీ మొన్న వచ్చిన తర్వాత మనం రాజగోపాల్ గారిని, వాళ్ళని, భాస్కర్ గారిని అందరిని అడిగాం. అడిగితే వాళ్ళు ఇస్తామని చెప్పారు. అది అట్లా యాజ్ it ఈస్గా ఉంది. మళ్ళీ మేము కూడా ఏమీ డెవలప్ చేయలేదు. ఇస్తాం తీసుకోండి అని చెప్పారు. దాని మీద లెటర్ ఇవ్వమంటే లెటర్ ఇచ్చారు. ఆ లెటర్ని మన లోకేష్ గారికి పంపించాం. లోకేష్ గారు కూడా ఒప్పుకొని దీన్ని టేక్ ఓవర్ చేయడానికి బిల్డింగ్స్ అంతా తీసుకోవడం జరిగింది ల్యాంకో ఫౌండేషన్ నుంచి. దానికి ఆయన పేరు పెట్టమని అడిగారు. ఆయన పేరు పెట్టడానికి కూడా గవర్నమెంట్ జీవో ఇచ్చేసింది. ఇవాళ నుంచి ఈ ఐటీఐకి ఆయన పేరు ఇక్కడ మార్చడం ఒకవేళ 10 రోజులు వెనక ముందైనా ఇవాళ నుంచి మన మీరే కదా ప్రిన్సిపల్, మీ దీంట్లో ఇదే రాసుకోవాలి. ఇంకా
ఇది సర్క్యులర్ మేము మా డైరెక్టర్ గారికి ఇస్తాను సార్. మా పంచాయత్ సెక్రటరీ కలెక్టర్ గారికి.
గవర్నమెంట్ జీవో ఇవన్నీ తీసుకొని మీరు అన్నీ తీసుకోండి, తీసుకొని ఫార్మేషన్ చేసుకోండి. ఇది 2 ఎకరాల 15 సెంట్లు దీంట్లో సర్వే నెంబర్ 6A2 182 ఇంకొకటి ఏదో ఉంది.
5 8.
32 రూములు ఉన్నాయి దీంట్లో. ఏ బ్లాక్ ఒకటి, బి బ్లాక్ ఒకటి.